ఈశాన్య రాష్ట్రాల్లో అశాంతి లక్ష్యంగా విదేశీ గడ్డపై కుట్రలు జరుగుతున్నాయా? అస్సాంను అస్థిరపరచడమే లక్ష్యంగా పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘాన్ నుంచి ఆపరేషన్లు జరుగుతున్నాయా? అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ అనుమానాలు కూడా ఇవే. బంగ్లాదేశ్ను ఆనుకొని ఉండే ధుబ్రీ జిల్లాలో ఇటీవల గుర్తు తెలియని దుండగులు హనుమాన్ ఆలయం ముందు ఆవు తలపెట్టారు. ఇప్పుడు అస్సాంను అస్థిరపరచడమే లక్ష్యంగా సోషల్ మీడియాలో వేల ఖాతాలు తెరుచుకున్నాయి. అక్షరాల 5,000 అకౌంట్లు అస్సాంను అస్థిరపరచడమే లక్ష్యంగా యాక్టివ్ అయినట్లు ఆ రాష్ట్ర సీఎం హిమంత ఆధారాలతో సహా బయటపెట్టారు. ఈ పరిణామాలన్నింటికీ అస్సాం కాంగ్రెస్ విదేశీ శక్తులతో చేతులు కలపడమే అని పరోక్షంగా ఆరోపిస్తున్నారు. ఇంతకు ఈశాన్య రాష్ట్రాలు లక్ష్యంగా జరుగుతున్న కుట్రలేంటి? ఆ 5,000 ఫేక్ అకౌంట్ల వెనక ఉన్న అదృశ్య శక్తి ఎవరు? అస్సాం కాంగ్రెస్ చీఫ్ గౌరవ్ గోగై విదేశీ శక్తులతో చేతులు కలిపారా? Let's watch.
అస్సాంలో అశాంతికి విదేశీ గడ్డపై కుట్రలు నిజమేనా? అస్సాంలో అల్లర్లు రేపి చిచ్చు పెట్టాలని చూస్తోందెవరు? ధుబ్రీ అల్లర్లు, వేల ఫేక్ అకౌంట్ల వెనుక ఢాకా ఉన్నదా? బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయిన తర్వాత అధికారాన్ని చేపట్టిన మహమ్మద్ యూనస్ భారత వ్యతిరేక విధానాన్ని అవలంబిస్తూ రోజుకో కయ్యానికి కాలుదువ్వుతున్నాడు. భారత్కు వ్యతిరేకంగా పాకిస్తాన్, చైనాలకు దగ్గరవుతున్న యూనస్ భారత్తో వివాదాన్ని పెంచుకుంటున్నాడు. ముఖ్యంగా భారత ఈశాన్య రాష్ట్రాలే లక్ష్యంగా యూనస్ కుట్రలు సాగుతున్నాయి. బీజింగ్లో పర్యటించి ఈశాన్య రాష్ట్రాలకు రక్షకుణ్ణి తానే అని చెప్పిన నేపాల్ పర్యటనలో బంగ్లాదేశ్, నేపాల్, భూటాన్తో పాటు భారత్లోని 7 ఈశాన్య రాష్ట్రాలైన సెవెన్ సిస్టర్స్ కలిసి ఒక సమగ్ర ఆర్థిక ప్రణాళికను రూపొందించుకోవాలని పేర్కొన్న, ఆఖరికి పాక్తో ఉద్రిక్తతల సమయంలో పాకిస్తాన్పై భారత్ దాడి చేస్తే ఈశాన్య రాష్ట్రాలను ఆక్రమించుకుంటామని ప్రకటించిన అందులో భాగమే. భారత్లోని 7 ఈశాన్య రాష్ట్రాలైన అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మణిపూర్, మేఘాలయ, మిజోరాం, నాగాలాండ్, త్రిపురలను సెవెన్ సిస్టర్స్గా పిలుస్తారు. సెవెన్ సిస్టర్స్లో ఒకటైన అస్సాంలోనే ఇప్పుడు అది పెద్ద రచ్చ నడుస్తోంది. ఇటీవల అక్కడే CM shoot at sight orders pass చేయాల్సిన పరిస్థితికి ఆ రచ్చ కారణమైంది. ఈ మొత్తం వ్యవహారం వెనుక బంగ్లాదేశ్ ఉందా అన్నదే ఇప్పుడు మిలియన్ మార్కు ప్రశ్న. ధుబ్రి బంగ్లాదేశ్ సరిహద్దులని ఆనుకుని ఉన్న అస్సాంలోని కీలక జిల్లా. సరిగ్గా 2 వారాల క్రితం ఇక్కడే ఓ భారీ కుట్ర జరిగింది. బక్రీద్ మరుసటి రోజు స్థానిక హనుమాన్ ఆలయం ముందు కొందరు గుర్తు తెలియని దుండగులు ఆవు తలను తీసుకొచ్చి పెట్టారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం సృష్టించింది. హనుమాన్ ఆలయం ముందు వాంటెడ్గానే ఈ పని చేశారన్న అనుమానాలు మొదలయ్యాయి. అక్కడితో అంతా అయిపోలేదు. అదే రోజు రాత్రి అస్సలు రచ్చ రాజుకుంది.
గుర్తు తెలియని కొందరు దుండగులు హనుమాన్ ఆలయం దగ్గరకు చేరుకున్నారు. అక్కడే ఉన్న హిందువులపై రాళ్ల దాడికి తెగబడ్డారు. దీంతో ధుబ్రీ ప్రాంతం రణరంగంగా మారిపోయింది. అల్లర్లు తీవ్రం కావడంతో పోలీసులు రంగంలోకి దిగారు. అయినా పరిస్థితులు అదుపులోకి రాలేదు. ఆ తర్వాత నేరుగా ముఖ్యమంత్రి రంగంలోకి దిగి సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. రాత్రిపూట కనిపిస్తే కాల్చివేసేలా ఆదేశాలు ఇచ్చారు. ఒక మత సమూహం అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నిస్తోందని, దీనిని ప్రభుత్వం సహించదని అన్నారు. అప్పుడే హిమంత బిశ్వ శర్మ కొన్ని అనుమానాలు వ్యక్తం చేశారు. ఇప్పుడు అదే హిమంత బిశ్వ శర్మ మరో సంచలన ప్రకటన చేశారు.
টোটেল আমাৰ 5000 একাউণ্টছ আমি পাইছোঁ যি এক মাহত এক্টিভেট হৈছে অসমত। আৰু গোটেইখিনি বাহিৰৰ পৰা বুলি নাই, কিন্তু এইবিলাকতো লোকেশ্যন দিয়া আছে, হয়তো কোনোবা বাহিৰত আছে, নামটো গুৱাহাটী লিখি থৈ দিছে। So it require detail forensic examination. আৰু মই ভাবোঁ যে there will be আমি আৰু কিছু তথ্য বিচাৰি পাম। আৰু মই আপোনালোকক এই কথাখিনি জাষ্ট জনাই থৈছোঁ। কেইটামান একাউণ্ট আপোনালোকে চাব পাৰে। খৰচিদ আলম ফ্ৰম বাংলাদেশ, ঢাকা, জামালপুৰ, Mohammad Hasan Kabir Tutul, Dhaka, Bangladesh. So these are the trend.
Bangladesh, Pakistan, Afghanistan, మధ్యప్రాచ్య దేశాల్లో క్రియేట్ చేసిన సోషల్ మీడియా ఖాతాలు ఇటీవల బాగా యాక్టివ్ అయ్యాయి. రాష్ట్రం లోపల నుంచి బయట నుంచి అస్సోం వాతావరణాన్ని దెబ్బతీయాలన్న కుట్రలు జరుగుతున్నాయి. సోషల్ మీడియా కొందరికి శక్తివంతమైన ఆయుధంగా మారింది. గత నెలలో సుమారు 5,000 నుంచి 6,000 ఖాతాలు ఆకస్మికంగా యాక్టివ్ అయ్యాయి. ఇవి అస్సోంపై విషం చిమ్ముతున్నాయన్నది హిమంత ప్రకటన సారాంశం. దాదాపు బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ సహా మొత్తం 47 దేశాల నుంచి వీటిని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. 2026 అసెంబ్లీ ఎన్నికలను లక్ష్యంగా చేసుకుని రాష్ట్ర రాజకీయాల్ని ప్రభావితం చేయాలన్న లక్ష్యంతో పెద్ద ఎత్తున కుట్ర జరుగుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. అస్సాం కాంగ్రెస్కు మద్దతుగా ముస్లిం దేశాల నుంచి 5,000కు పైగా సోషల్ మీడియా ఖాతాలని గత నెల అకస్మాత్తుగా క్రియేట్ చేసినట్లు వెల్లడించారు. ఈ సోషల్ మీడియా ఖాతాలు కేవలం అస్సాం కాంగ్రెస్ను మాత్రమే ఫాలో అవుతాయి. ఈ ఖాతాలు రాహుల్ గాంధీ లేదా జాతీయ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పోస్టులపై స్పందించడం లేదని గుర్తించినట్లు చెప్పారు. మరోవైపు కొత్తగా క్రియేట్ చేసిన ఈ సోషల్ మీడియా ఖాతాలు ప్రధానంగా పాలస్తీనా, ఇరాన్, మహమ్మద్ యూనస్కు మద్దతుగా పోస్టులు పెట్టినట్లు హిమంత బిశ్వ పేర్కొన్నారు. అంతేకాదు, ఈ ఖాతాలు కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఓ స్థానిక నేతకు అనుకూలంగా కూడా ప్రచారం చేస్తున్నాయని పేర్కొన్నారు. దీనిపై ఫోరెన్సిక్ దర్యాప్తును కూడా ప్రారంభించినట్లు వివరించారు. ఇప్పటి వరకు 292 ఖాతాలను విశ్లేషించినట్లు సీఎం శర్మ చెప్పారు. బంగ్లాదేశ్ నుంచి 700కి పైగా, పాకిస్తాన్ నుంచి 350, పశ్చిమాసియా నుంచి 500కు పైగా ఇలాంటి సోషల్ మీడియా ఖాతాలు క్రియేట్ చేసినట్లు ఆయన చెప్పారు.
ఈ ఖాతాలన్నీ ఇస్లామిక్ భావజాలం కలిగిన వ్యక్తులే నిర్వహిస్తున్నారని, వీరు అస్సాంలోని ఓ కాంగ్రెస్ నేతను మాత్రమే ఫాలో అవుతున్నారని చెప్పారు. అయితే ఆ నేత పేరును స్పష్టంగా చెప్పకపోయినా ఇది ఇటీవలే అస్సాం కాంగ్రెస్ అధ్యక్షుడిగా నియమితులైన గౌరవ్ గొగోయ్ గురించి అన్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. గౌరవ్ గొగోయ్ మే చివరి వారంలో అధ్యక్షుడిగా నియామకమయ్యారు. విదేశాల నుంచి వచ్చిన కొంతమంది వ్యక్తులు గువాహటిలోని ఖార్గులి, జేఎస్ రోడ్లలో అద్దె ఇళ్లలో నివసిస్తున్నట్లు గుర్తించామని అస్సాం సీఎం తెలిపారు. కేంద్ర సర్కార్కి ఈ విషయంపై ఇప్పటికే సమాచారం అందించామన్నారు. అస్సాం రాజకీయాల్లో ఇంత పెద్ద స్థాయిలో విదేశీ జోక్యం ఇదే తొలిసారి అని ఆయన అన్నారు. గౌరవ్ గొగోయ్ భార్య ఎలిజబెత్ కోల్బర్న్ బ్రిటిష్ పౌరసత్వం కలిగిన వ్యక్తి. అంతేకాదు పాక్ ఐఎస్ఐతో సంబంధాలు కలిగి ఉందని హిమంత చాలా కాలంగా ఆరోపిస్తున్నారు. ఇప్పుడు విదేశీ జోక్యం ఆరోపణలు ఆయన్ను లక్ష్యంగా చేసుకుని కావచ్చు. అధికారికంగా చెప్పకపోయినా ధుబ్రి అల్లర్లు, సోషల్ మీడియాలో దుష్ప్రచారం వెనుక అస్సాం కాంగ్రెస్ విదేశీ శక్తులతో చేతులు కలపడమే కారణమన్నది హిమంత ఆరోపణల ఉద్దేశం కావచ్చు. నిజానికి బంగ్లాదేశ్ ఇస్లామిక్ మతోన్మాదులు ఇప్పటికే పశ్చిమ బెంగాల్లో అడుగుపెట్టినట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా జరిగిన హింసలో బంగ్లాదేశ్ మతోన్మాద మూకలు చొరబడ్డాయి. సీఎం హిమంత చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇప్పుడు వారి కన్ను అస్సాం పైన పడినట్లు కనిపిస్తోంది. ఇటీవల ధుబ్రి జిల్లాలో అల్లర్లు, ఇప్పుడు విదేశీ జోక్యం చూస్తుంటే ఈశాన్య రాష్ట్రాల్లో ఏదో పెద్ద కుట్రే జరుగుతున్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. విచారణలో బంగ్లాదేశ్ మూలాలు బయటపడితే మాత్రం వివాదం చాలా పెద్దదవుతుంది. ఎందుకంటే బంగ్లాదేశ్ విషయంలో హిమంత బిస్వా చాలా సీరియస్గా ఉన్నారు. ఈశాన్య రాష్ట్రాలను టచ్ చేయాలనుకుంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవలసి ఉంటుందని హెచ్చరించారు కూడా. ఈ మొత్తం వ్యవహారంలో విదేశీ జోక్యం వెనుక గొగోయ్ హస్తం ఉందని తేలితే మాత్రం దేశ రాజకీయాలు షేక్ అవడం ఖాయం.